అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ సంక్షేమంపై దృష్టి సారించింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇప్పటికే మహాలక్ష్మి కింద ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్తో పాటు గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల మేర ఉచిత కరెంట్ ఇస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఆసరా పింఛన్లతో పాటు కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు కసరత్తు చేస్తుంది. మొన్నే నిర్వహించిన కేబినెట్ లో రైతు రుణమాఫీకి ఆమోదం తెలపగా మిగతా పథకాలకు విధి విధానాలు సిద్ధం చేస్తున్నట్లుగా రేవంత్ రెడ్డి ప్రకటించారు. అయితే ఎప్పుడెప్పుడా అని తెలంగాణ ప్రజలు ఆసరా పింఛన్లు, కొత్త రేషన్ కార్డుల గురించి ఎదురు చూస్తుండగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. అదేంటంటే ఆదివారం రోజు ఖమ్మం జిల్లాలోని పాలేరులో పర్యటించిన పొంగులేటి కీలక కామెంట్ చేశారు. ప్రస్తుతం చాలా మంది అనర్హులు ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారని చెప్పుకొచ్చారు. కాగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అనర్హులను గుర్తించి వాళ్ళందరికీ రేషన్ కార్డులు, ఆసరా పెన్షన్లు తొలగిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. అయితే చనిపోయిన వారికి కూడా పింఛన్లు ఇస్తున్నట్లుగా చాలా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అర్హుల జాబితాపై కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి telugu wallet.